ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. సర్వాధికారి గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో మమ్మల్ని ప్రేమించి మాకు ఇచ్చిన మంచి సమయమును బట్టి, మంచి మనస్సును బట్టి నీకు వందనాలు. నీ మాటలు ధ్యానించుచుండగా మా విశ్వాస జీవితాలకి మేలుకరంగా ఉండటానికి మీరే సహాయం చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 10వ అధ్యాయము 4వ వచనము. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 4వ వచనము. శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు ఐశ్వర్యము కోసము చాలామంది చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎన్నో ప్రయత్నాలు చేసి ఎంతో కష్టపడి ఐశ్వర్యవంతులు అవ్వటానికి ఎదురు చూస్తూ ఉంటారు. ఈ ఉదయకాల సమయంలో ఐశ్వర్యవంతుడు అవ్వాలి అంటే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడు అగును. శ్రద్ధ, మనం చేసేటువంటి పని ఏదైతే ఉందో, మనం చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులలో మనమేమి కలిగి ఉండాలంటే శ్రద్ధ కలిగి ఉండాలి. శ్రద్ధ కలిగి మన పనులు మనం చేయాలి. ఎప్పుడైతే మనం శ్రద్ధ కలిగి పని చేస్తూ ఉన్నామో ఆ పని ఎలా చేయాలో మనకి మెలకువలు తెలుస్తూ ఉంటాయి. ఆ పని ఏ విధంగా చేయాలో మనకి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఎప్పుడో తెలుసా? మనం శ్రద్ధగా పని చేసినప్పుడు, మనం శ్రద్ధగా చదివినప్పుడు మనం చదివింది మనకి అర్థమవుతూ ఉంటుంది, మనం చదివింది మనకి వస్తూ ఉంటుంది. అదేవిధంగా మనము ఏ పని చేసినా, మనము ఏ పని చేయాలనుకున్నా దాన్ని ఎలా చేయాలి అంటే శ్రద్ధగా చేయాలి. ఎవరైతే శ్రద్ధగా పనిచేస్తారో వాళ్ళు ఐశ్వర్యవంతులు అవుతారు. అదరా బెదర చదివేవాళ్ళు, అదరా బెదర పనులు చేసేవాళ్ళు, అదరా బెదర ప్రార్థన చేసేవారు, గడిబిడి కలిగి పనులు చేసేవారు ఆ పనిలో వారు నిపుణత సాధించలేరు. ఆ పనిలో ఎవరైతే శ్రద్ధ కలిగి పనిచేస్తారో, ఎవరైతే శ్రద్ధ కలిగి ఆ పనులను నిర్వర్తిస్తారో, ఆ బాధ్యతలను నిర్వర్తిస్తారో వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పనిని ఏ విధంగా చేయాలి, ఆ పనిని సులువుగా ఏ విధంగా చేయాలి, ఆ పనిలో ఉన్నటువంటి మెలకువలన్నీ కూడా వాళ్ళు తెలుసుకుంటారు. వాళ్ళు తెలుసుకుని దాన్ని ఇంకా ఏ విధంగా మెరుగుగా చేయగలము అని వాళ్ళు ఆలోచన చేస్తూ ఉంటారు. కాబట్టి మన ప్రార్థన విషయంలో కానీ, మన వ్యక్తిగత జీవితంలో కానీ, ప్రతి విషయంలో కూడా మనం ఏం కలిగి ఉండాలి అంటే శ్రద్ధ కలిగి మనము పని చేయాలి. ప్రార్థన విషయంలో పట్టుదల కలిగి, శ్రద్ధ కలిగి మనం ప్రార్థించినట్లయితే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. అదేవిధంగా మనము చేసేటువంటి ప్రతి పనిలో కూడా ప్రతి ఆలోచనలో కూడా మనం ఏమి చూపించాలంటే శ్రద్ధ చూపించాలి. ఎవరైతే శ్రద్ధ చూపిస్తారో వారు ఐశ్వర్యవంతులవుతారు, వారు జ్ఞానవంతులవుతారు. వారు ఇతరుల కంటే వ్యక్తిగతంగా ఇతరుల కంటే మంచి స్థితిలో వారు ఉండటానికి అవకాశం ఉంటుంది. అందుకే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నీవు ఐశ్వర్యవంతుడు అవ్వాలి అంటే, నీవు అనుకున్నది సాధించాలంటే దాని గురించి ఆలోచించి ఆలోచించి ఆలోచించటం కాదు, కానీ ఆ పని నువ్వు ప్రారంభించినప్పుడు నువ్వేం చేయాలి అంటే శ్రద్ధగా పని చేయాలి. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు శ్రద్ధగా ప్రార్థన చేయాలి. బైబిల్ చదివేటప్పుడు శ్రద్ధగా బైబిల్ చదవాలి. ఆలోచించండి, ఎవరైతే శ్రద్ధగా పని చేస్తారో వారు ఆ పనిలో విజయము సాధిస్తారు. ఆ పనిలో ఉన్న ఆ పని ఏ విధముగా చేయాలో ఇంకా మెలకువలు తెలుసుకుంటారు. ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనం చేసేటువంటి పనిలో శ్రద్ధ కలిగి పని చేస్తున్నామా? మనము ధన్యులము. శ్రద్ధ లేకుండా పని చేస్తున్నామా? మనము విజయము సాధించలేము. మనం విజయము సాధించాలి అంటే, మన పనిలో మనం నిపుణత సాధించాలి అంటే, మన పనిలో మనము ప్రావీణ్యత సాధించాలి అంటే మనము శ్రద్ధ కలిగి పని చేయాలి. మనం శ్రద్ధ కలిగి ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే శ్రద్ధ కలిగి ప్రార్థిస్తామో దేవుడు మన ప్రార్థన అంగీకరిస్తాడు. ఎప్పుడైతే శ్రద్ధ కలిగి పని చేస్తామో అందులో ఉన్న మెలకువలు మనం తెలుసుకోగలుగుతాము. ఆ పనిలో నిపుణత సాధించగలుగుతాం. తద్వారా ఆ పని ద్వారా మనము వర్ధిల్లటానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ మాటలు వింటున్న మనం అందరము కూడా మన జీవితాల్లో మనం చేసేటువంటి ప్రతి పనిలో కూడా శ్రద్ధ కలిగి పని చేయటానికి దేవుడు కృప చూపించునుగాక. ఆమేన్. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభువా. మేము చేసేటువంటి ప్రతి పనిలో, ప్రతి ప్రార్థనలో ప్రభువా, ప్రతి విషయంలో కూడా శ్రద్ధ కలిగి ఉండటానికి నీ కృప చూపించండి. గొప్ప దేవాని స్తోత్రములు తండ్రి. మేము శ్రద్ధ కలిగి ఉండాలని మాతో మాట్లాడ. అవును ప్రభువా, ఏ విషయంలో అయితే శ్రద్ధ లేకుండా జీవిస్తున్నాం ఆ విషయంలో శ్రద్ధ కలిగి ఉండటానికి నీ సహాయం చేయమని అడుగుతా ఉన్నా. ఈ ఉదయకాల సమయం ముఖ్యంగా డిఎస్సి ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న, టెట్ కోసం ప్రిపేర్ అవుతున్న వారు ఎవరైతే ఉన్నారో ప్రభువా, వారందరూ వారి చదువు మీద శ్రద్ధ చూపించే మనస్సును వారికి దయచేసి శ్రద్ధ కలిగి చదువు విజయం సాధించడానికి నీ కృప చూపించమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.